ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా వందనాలు. దేవుడికి స్తోత్రాలు. బాగున్నారా? నేను కూడా చాలా చాలా దేవుని కృపను బట్టి బాగున్నాను. వీడియో తీస్తున్నప్పుడు నేను అనుకుంటుంటాను, నా వీడియో ఎవరు చూస్తున్నారో లేదని. నేను చూడాలి అంటే మీరు నన్ను చూస్తున్నారు, కానీ మీరు చూసినట్టు నాకు తెలియాలి కదా. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది దేవుని సేవలు, దేవుని స్వరము నా హృదయంలో ఆయన వినిపించినప్పుడు నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను. నేను తెనాలి ప్రాంతంలో చుట్టుపక్కల పల్లెల్లో నేను సేవ చేస్తూ ఉంటాను. నా పేరు sist.jeevamani. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఈరోజు వాక్య లేఖనాలు నేను తీయటం లేదు, కానీ కొన్ని హృదయ స్పందనలో దేవుడు పలికించిన నాలుగు మాటలు మీకు చెప్పాలని ఈ వీడియో తీస్తున్నాను. దేవుని మందిరానికి వస్తున్నాం, పోతున్నాం, వస్తున్నాం, పోతున్నాం. ప్రార్థన అయిపోయిన తర్వాత, మందిరం ముగించబడిన తర్వాత చిల్లర మార్చి దేవుని కానుక పెట్టెలో కానుక వేస్తున్నాం. నెలొచ్చి నెలాఖరికి మన కష్టాలు ఎన్నున్నా దేవునికి దశంభాగం తీసి దేవునికి దేవునికి దేవునిది దేవునికి ఇస్తున్నాం. ఇది లేవీయుల క్రమం. పాత నిబంధనలో లేవీయులకు తీసుకుపోయి పండిన పంటలో 10వ భాగం ఇచ్చేవాళ్ళు. ఈరోజు మనకు పంటలు, పొలాలు, ద్రాక్ష తోటలు లేవు కాబట్టి మనం కష్టార్జితాన్ని తీసుకుపోయి ఇస్తున్నాం. అది మంచిదే, అది ఆశీర్వాదం. మరి మనకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇంటిలో ఆర్థిక ఇబ్బందులు, దరిద్రత, దీనస్థితి, పిల్లలు మారకపోవడము, కన్నబిడ్డలు మారు మనసు పొందకుండా చెడిపోతుంటే తల్లిదండ్రులకు ఎలా ఉంటుందండి? మనకైనా రక్షణ, పిల్లలకి రక్షణ లేదా? ఒకవేళ తల్లిదండ్రులు అందరూ రక్షించబడిన తర్వాత, పిల్లలు కూడా రక్షణలోకి వచ్చిన తర్వాత మన రక్త సంబంధులు వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? మన పరలోకంలో దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన రక్త సంబంధులందరూ నరకంలో ఉంటే అప్పుడు కూడా కష్టం కదా, మనకు బాధ కదా. అప్పుడు కూడా మనం కన్నీరు పెట్టుకోవాల్సిందేనా? ఇక్కడ బాధపడి వేదన పడి అక్కడ కన్నీరు పెట్టి వేదన పడేదేనా? కాదు, మనం ప్రార్థన చేయాలి. గతంలో ఎవరో నిన్ను ఏదో అన్నారని, గతంలో ఎవరో నిన్ను తోసివేశారని, చుట్టాలు, బంధువులు, రక్త సంబంధులు నిన్ను చిన్న చూపు చూశారని వాళ్ళ మీద బాధపడుతున్నావా? వాళ్ళ గురించి ప్రార్థన చేయడానికి నీ మనసు అంగీకరించటం లేదా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు అది చెప్పటం లేదు.
నిన్ను హింసించు వారి కొరకు ఆయన ప్రార్థించమంటున్నాడు, క్షమించమంటున్నారు. మరి ఆ మాట గురించి ఏం ఆలోచిస్తున్నాం మనం? రేపు మనల్ని అడుగుతాడు, లెక్క అడుగుతాడు. నిన్ను దేవుడు లెక్క అడుగుతాడు, నన్ను అడుగుతాడు. నీ రక్త సంబంధుల గురించి నువ్వు ప్రార్థించావా? ఒకవేళ నా కాలం తీరిపోవచ్చు, గతించి నేను ఈ లోకం విడిచిపెట్టి దేవుని సన్నిధికి నేను వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ నేను చేసిన ప్రార్థన జీవించి ఉంటుందన్న సంగతి మర్చిపోవద్దు సహోదరి సహోదరులారా. ఆ ప్రార్థన దేవుడి దగ్గర మొరపెడుతుంది. దయచేసి గతంలో దేవుని నమ్మకుండా జీవిస్తున్నప్పుడు చాలామంది మనల్ని నిరాకరించుంటారు. దేవుని నమ్మిన తర్వాత కూడా కొంతమంది మనల్ని వెలివేస్తుంటారు. అది మన ఇంటిలోనే జరిగి ఉండొచ్చు, అది నా జీవితంలో జరిగి ఉండొచ్చు, నీ జీవితంలో జరిగి ఉండొచ్చు. కానీ దేవుని లేఖనం మాత్రం అలా చెప్పటం లేదు. వాళ్ళు కూడా రక్షణ పొందాలని ప్రతి అనుదినం ప్రార్థనలో నువ్వు నేను ప్రార్థించాలి. నిజమేనా? ఈ మాట మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియో చూసి నాకు సబ్స్క్రైబ్, లైక్ చేసి మీరు కామెంట్ చేయండి. నేను మంచి వీడియోతో మళ్ళీ మీ ఎదుకు వస్తాను.